యాభై సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులందరూ కలుసుకొని వారి యొక్క అనుభవాలను పంచుకోవటం చాలా సంతోషంగా ఆనందంగా ఉందని పూర్వపు విద్యార్థుల ఉపాధ్యాయుడు కొంపర్ల కోటేశ్వరరావు మాస్టర్ అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని డిఆర్ఆర్ఎం మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థులు సమావేశం నిర్వహించుకున్నారు. యాభై సంవత్సరాల క్రితం పదవ తరగతి విద్యార్థులుగా చదివి ఎక్కడెక్కడో స్థిరవాసాలు ఏర్పరచుకుని ఉన్న వారిని అందరినీ ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా తొంభై మందిని సమీకరించి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని నిర్వాహకులు ఆంజనేయులు తెలిపారు. యాభై సంవత్సరాల తర్వాత గురువులను కలుసుకోవటం, చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటం ఆనందంగా ఉందని, ఇదే పాఠశాలలో చదివిన మేమందరం ఈ ఏడాది వంద సంవత్సరాల వేడుక జరుపుకుంటుందని, ఈ కార్యక్రమంలో కూడా మా పూర్వ విద్యార్థులందరూ పాల్గొంటామని తెలియజేశారు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక్కసారిగా కలుసుకోవటంతో ఒకరికొకరు సంతోషాన్ని, ఆనందాన్ని పంచుకున్నారు. పూర్వపు ఉపాధ్యాయులు పొట్టేళ్ల నాగేశ్వరరావు, రామ్మోహన్ రావు, పూర్వపు విద్యార్థులు సిరాజ్, డాక్టర్ రాధారాణి, ఉమా, శాంతి, అంజిరెడ్డి, గోలి వెంకట్రావు, మల్లికార్జున్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు వెంకట్రావు, రమణయ్య, పూర్వపు విద్యార్థులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ఇప్పటివరకు ఇంట్రడక్షన్లో మనం ఒకళ్ళొకళ్ళు పరిచయం చేస్తున్నాం, మళ్ళీ ప్రత్యేకంగా ఇప్పుడు పరిచయం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి చెప్పమన్నారు కాబట్టి చెప్తున్నాను.
నా పేరు ఉమామహేశ్వరి. టెన్త్ వరకు ఇక్కడ చదివాను, six to tenth. Intermediate Sharma కాలేజీలో చేశాను. ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసిన మిత్రులందరికీ నా శుభాభినందనలు.
డెబ్బై నాలుగు
డెబ్బై నాలుగు బ్యాచ్ సి సెక్షన్.
స్కూల్లో డెబ్బై నాలుగు బ్యాచ్ చదివాము. ఈ ఇప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అయిపోయింది. ఫిఫ్టీ ఇయర్స్ అయినాక అందరిని ఒకసారి కలుస్తామని చెప్పి అందరినీ మేము కాల్ చేసి పిలుచుకుని ఒక ప్రోగ్రామ్ లాగా పెట్టాలనుకున్నాము. ఈ స్కూల్ కట్టి వంద సంవత్సరాలు అయింది. రేపు వచ్చే సంవత్సరం కూడా వంద సంవత్సరాలు ప్రోగ్రాం కూడా చేస్తామని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ అందరూ కలుసుకోవటం వల్ల మాకు ఎంతో హ్యాపీగా ఉంది. యాభై సంవత్సరాలకు ఒక్కసారిగా మా విద్యార్థులు మొత్తం నూట ఇరవై ఆరు మందికి గాను డెబ్బై ఐదు మంది ఈ స్కూల్ గ్రౌండ్లోకి వచ్చి అందరూ ఒకళ్ళొకళ్ళు పలకరించుకుంటూ హ్యాపీగా ఉంది. ఇది చాలా శుభ పరిణామం. ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా ఫాలో అవుతారని చెప్పి, స్కూల్ని గుర్తుపెట్టుకుంటారని చెప్పి నాకు చాలా సంతోషంగా ఉంది.
కల్పల్లి వెంకటేశ్వర్లు. ఈ స్కూల్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో టెన్త్ పాస్ అయ్యి తర్వాత మంగమ్మ కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను. శర్మ కాలేజీలో వన్ ఇయర్ బీఎస్సీ చేసి తర్వాత ఇంజనీరింగ్కి వెళ్ళాను. తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సూపర్ ఇంజనీర్గా రిటైర్ అయ్యాను. ఈ యాభై సంవత్సరాల తర్వాత రిటైర్ అయ్యి ఇక్కడే సెటిల్ అయ్యాను. ఈ యాభై సంవత్సరాల తర్వాత మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ని కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది, ఉత్సాహంగా ఉంది. మేము మళ్ళీ స్కూల్ పిల్లలు అయినట్టు ఫీల్ అవుతున్నాము మళ్ళీ. సో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఫ్రెండ్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు చాలా శుభదినం. నియర్లీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత పూర్వ విద్యార్థులందరం కూడా కలుసుకుంటున్నాం. ఈ స్కూల్ ప్రెమిసెస్ అందు మేము పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో టెన్త్ క్లాస్ చదువుకున్నాం. Nearly one twenty six members వివిధ స్థాయిలో అందరూ స్థిరపడి ఎప్పుడెప్పుడు కలుసుకుందామా, ఎప్పుడెప్పుడు చే చేద్దాం అనేది ఉంటుంది. ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ అందరం ఒక్కసారిగా కలుసుకోవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. కులాలకు, మతాలకు, ధనానికి దీనికి ఎటువంటి ఇంపార్టెన్స్ లేకుండా అందరం ఒక్కసారిగా కలుసుకోవటం అనేది. తర్వాత మా పూర్వపు మా చదువులు చెప్పిన ఉపాధ్యాయులను కూడా కలుసుకుని వాళ్ళతో కలిసి ఇక్కడ ఉండటం అనేది మాకు చాలా సంతోషంగా ఉందండి. అందరూ కూడా మిగతా బ్యాచ్లో వాళ్ళందరూ కూడా ఇదే విధంగా చేసుకోవాలనేది, పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం అనేది జరగాలని అందరం ఒకరికొకరిగా తోడుగా ఉంటున్నాం, అందరం కలుసుకుని మాట్లాడుకుంటున్నాం. ఈ ఏజ్లో అందరం కూడా ఉద్యోగాలు చేసి రిటైర్ అయిపోయి ఉంటాం. అనేక వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ చేసి రిటైర్ అయి ఉంటాం. ఈ రోజుల్లో మనకు తోడుగా పిల్లలు కూడా వేరే వేరే చోట స్థిరపడి ఉంటారు. అందుకని ఇటువంటి వాట్సాప్ కానీ ఫోన్ల ద్వారా కానీ నువ్వు నీకు నేనున్నాను, నాకు నేనున్నాను, ఎక్కడ ఎవరికైనా ఏదైనా ఊరిపోయినప్పుడు కానీ అందరం కలుసుకుంటూ ఉంటే మాకందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. దేవుడు మాకు చాలా ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్, యాభై సంవత్సరాల తర్వాత ఇట్లా కలుసుకోవడం అనేది ఇక్కడ ఏ బ్యాచ్లో జరగలేదని మన మాస్టర్ గారు చెప్తున్నారు. ఇదే సంవత్సరం జూన్ జూలైలో ఈ స్కూల్ పెట్టి హండ్రెడ్ ఇయర్స్ కాబోతుంది. శిలా దానికి కూడా ఈ ఉత్సవాలు కూడా మేమందరం పాల్గొంటామని, ఇంకా మిగతా మిస్ అయిన ఫ్రెండ్స్ అందరినీ కూడా కలుసుకుంటామని తెలియజేసుకుంటాం.
ఇది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరం బ్యాచ్. అప్పుడు నేను కొత్తగా చేరినటువంటి పాఠశాల ఇది, మున్సిపల్ హై స్కూల్. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చూస్తూ ఉంటే అందరూ నా వయసులో ఉన్నట్టు కనపడుతుంది. అందరూ పిల్లలు ఒకేలా కనపడుతున్నారు. అప్పుడు మా విద్యార్థులు వీళ్ళంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది. ఇంత అభివృద్ధి చెందినటువంటి విద్యార్థులకు మేము పాఠాలు చెప్పామని మేము చాలా గర్విస్తున్నాం. ఇప్పుడు వీళ్ళ యొక్క ఉన్నతి, కొంతమంది ఇందులో చాలామంది రిటైర్ కూడా అయ్యారు మంచి పొజిషన్స్లోకి వచ్చి. వాళ్ళ విద్యార్థుల్ని, వాళ్ళ పిల్లల్ని కూడా మంచి వృద్ధిలోకి తీసుకొచ్చారు. వాళ్ళ యొక్క అభివృద్ధి మా మా మేము జయం చేసుకుంది. ఇది యాభై సంవత్సరాలు ఇప్పటికీ ఈ విద్యార్థులు ఇక్కడ టెన్త్ క్లాస్ చదివి వంద సంవత్సరాలు ఈ సంవత్సరం ఈ పాఠశాల స్థాపించి వంద సంవత్సరాల పండుగ కూడా చేసుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఈ సంవత్సరంలోనే జరగవచ్చు. నేను మొట్టమొదటిగా ఈ సంవ ఈ పాఠశాలలో డెబ్భైలో చేరాను యాజ్ ఏ స్కూల్ అసిస్టెంట్. తర్వాత రెండు వేల ఒకటిలో ఇక్కడికి హెడ్ మాస్టర్గా రిట వచ్చాను. అక్కడి నుంచి రెండు వేల నాలుగో సంవత్సరం ఇక్కడ రిటైర్ అయ్యాను ఈ సంవత్సరం ఈ పాఠశాలలోనే. కాబట్టి ఈ పాఠశాల అంటే నాకు అమితమైన ప్రేమ, అభిమానం. ఈ పాఠశాల ఎప్పుడు కూడా మున్సిపల్ హై స్కూల్ అంటే దానికి విలువ ఉంటుంది. అప్పుడు పాఠశాలలో విద్యార్థులు ఆటల్లో మంచి ప్రావీణ్యం కలిగి ఉండేది మున్సిపల్ హై స్కూల్ అంటే. అందువల్లనే దీనికి మంచి పేరున్నది.
Thank you.